పెంచిన నిత్యావసర ధరలు తగ్గించాలంటూ దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ చేపట్టిన ఆందోళనలో భాగంగా డోన్ పట్టణంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రంగనాయుడు అధ్యక్షతన పాత బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అదానీ కంపెనీలకు, అంబానీ కంపెనీలకు కొమ్ము కాస్తూ సామాన్య ప్రజల నడ్డి విరుస్తూ గ్యాస్, ఇతర నిత్యావసరాలను పెంచుకుంటూ పోతున్నారని, ఇకనైనా ప్రధాని నరేంద్ర మోదీ పెంచిన ప్రతి నిత్యావసర ధరలను తగ్గించి సామాన్య ప్రజలకు బాసటగా నిలవాలని, లేని పక్షంలో ఈ నెల 6వ తేదీన పెంచిన నిత్యావసర ధరలు తగ్గించాలని కోరుతూ అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసుల ఎదుట సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు రాధాకృష్ణ, వెంకటేష్, వరదరాజులు, నారాయణ, హుస్సేన్ పీరా, సెమెం బేగం, సూర్య, పద్మావతి, మాధవి, షబానా, ఇతర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ప్రజానీకం తీవ్రమైనటువంటి అధిక ధరల వల్ల నష్టపోతా ఉన్నారు, వాళ్ళు భరించలేకపోతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ బ్లాక్ మార్కెట్లో ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ కూడా వాళ్ళని రైడ్ చేసి వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టేసి పేద ప్రజలందరికీ కూడా నిత్యావసర వస్తువులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఇవ్వాలని చెప్పేసి అట్లా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం, అదే రిలయన్స్ కంపెనీ వాళ్ళకి, అదాని కంపెనీ వాళ్ళకి ఈరోజు బ్లాక్ మార్కెట్లో వాళ్ళు కృత్రిమంగా ఈరోజు వాళ్ళ కృత్రిమ సృష్టించి ధరలు విపరీతంగా పెంచుతూ ఉన్నారు. ఈరోజు 2014లో 50 రూపాయలు, 450 రూపాయల నుంచి 500 సిలిండర్ పెంచితే ఇదే నరేంద్ర మోడీ ఆ రోజు సిలిండర్ నెత్తి మీద పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ధరలు పెంచుతుందని చెప్పేసి గగ్గోలు పెట్టిన ఆయన ఈ రోజు 11 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి. 11 సంవత్సరాల కాలంలో 3 రెట్లు అది అదనంగా పెంచాయి. ఆ రోజు 450 రూపాయల నుంచి 500 పెంచితే ఈ రోజు 1200 రూపాయలు గ్యాస్ ధర ఉంది. పెట్రోల్ ధర ఆ రోజు 45, 50 ఉంటే ఈ రోజు 100 రూపాయలు చేరుకుంది. డీజిల్ ధరలు, కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు విపరీతంగా సామాన్యమైనటువంటి పేద ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించడంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. నరేంద్ర మోడీ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి ఊడిగం చేస్తూ రిలయన్స్ మార్ట్ పేరు మీద, డీమార్ట్ పేరు మీద, లేదంటే ఇంకొక అనేక సూపర్ బజార్ల పేరు మీద వాళ్ళకు అనుమతులు ఇస్తూ సామాన్యమైన ప్రజానీకం పైన విపరీతమైన రేట్లు వేస్తా ఉన్నాడు. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అన్ని ఉప్పు, పప్పు, బియ్యం ధరలు, చక్కెర అన్ని ధరలు కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా చేయాలి. చేయకపోతే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నెల 6వ తేదీన అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం, వెంటనే తక్షణమే చేయకపోతే నిన్ను పేద ప్రజలు ఖచ్చితంగా గద్దె దించడానికి కూడా సిద్ధపడతారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.